Tollywood ను డ్రగ్స్ కేసు కుదిపేసింది. tollywood ప్రముఖుల పేర్లు ఈ కేసులో బయటకు వచ్చేశాయి. ఇప్పటికే సిట్ అధికారులు పలువురిని విచారించారు. జూలై పదిహేడు నుంచి ఇప్పటి వరకు puri jagannath, శ్యామ్ కే నాయుడు, సుబ్బరాజు, నవదీప్, తరుణ్, చార్మి, ముమైత్ ఖాన్, రవితేజ, రవితేజ డ్రైవర్ తనీష్లను విచారించారు. కెల్విన్తో సంబంధాలు, డ్రగ్స్ వినియోగం తదితర అంశాలపైన అధికారులు నందును కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు నటుడు నందు సిట్ కార్యాలయానికి వచ్చాడు. ఈ కేసులో నందు పేరు వినిపించడంతో మొదట ఆయన తీవ్రంగా ప్రతిఘటించిన సంగతి తెలిసిందే. తనకు ఎవరూ నోటీస్ ఇవ్వలేదని, ఎందుకు తన పేరు వేస్తున్నారని చాలా ఛానల్స్ లైవ్ లో వివరణ ఇచ్చాడు నందు. అయితే చివర్లో ఆయనకి నోటీసు వెళ్ళింది. ఇంతలో భాగంగా ఈ రోజు నందు విచారణకు హాజరయ్యాడు కూడా. ఇక డ్రగ్స్ కేసులో సినీ ప్రముఖుల విచారణ నేటితో ముగిసిపోనుంది. ఇక రెండో విడతగా ఇంకొంతమందికి నోటీసులు వెళతాయి అనే టాకు వినిపిస్తోంది. అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. బట్ రెండో లిస్ట్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడే వాళ్ళ పేర్లు బయటకు పెట్టము అంటూ కూడా సిట్ మెయిన్ చీఫ్ అధికారి సబర్వాల్ అకున్ సబర్వాల్ గారు తెలియజేస్తున్నారు. అయితే ఈ ఫస్ట్ విడతనే చాలా హంగామా రేపింది జనాల్లో. ఎవరెవరు ఏంటి ఇంతవరకు కూడా వీళ్ళ విచారణ జరిగింది, కానీ ఈ ఆరోపణలు నిజమే అంటూ మాత్రం వార్తలు బయటికి ఇంకా రావట్లేదు. అసలేం జరుగుతుందో సిట్ అధికారులకి ఆ భగవంతుడికే తెలియాలి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.